హలో అండి, నమస్తే అండి. ఈరోజు మనం పీతల పులుసు తీసుకుందాము. ఇది చిన్న పీతలో ఇలా నేను వండినట్టు పులుసు పెట్టి చూడండి, చాలా బాగుంటుంది. చూద్దామండి. ఇవి పీతలు, గుడ్డు పీతలు అయితే కాదు, చిన్న పీతలు అన్నమాట. చింతపండు, కారం, ఇది పసుపు, ఇది మసాలా పొడి, ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది ఉప్పు, ఇది కొత్తిమీర, ఇది పచ్చిమిరపకాయలు. ఈ పీతల పులుసులో వంకాయలు వేసుకుంటే బాగుంటుంది. ఉల్లిపాయ పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేసేద్దాం. కొంచెం నూనె అయితే ఎక్కువ వేయాలి. అల్లం వెల్లుల్లి వేసేస్తున్నాను. వేగుతుంది అనమాట ఉల్లిపాయ. అది మగ్గుతుంది. ఈ చీర గురించి చెప్తాను. ఈ చీర ఇప్పుడు ఎందుకు కట్టానంటే, ఇరవై రెండు సంవత్సరాల క్రితం నేను మిషన్ ఎంబ్రాయిడరీ చేసేదాన్ని అనమాట. అప్పుడు కుట్టుకున్న ఫస్ట్ నేర్చుకున్న వెంటనే. ఇది మన ఛానల్లో కూడా పెట్టాను. ఇది చూసారా, ఫస్ట్ నేర్చుకున్న వెంటనే కుట్టిన చీర అనమాట. ఇది బాగుందండి డిజైన్, అందుకే కట్టుకున్నాను. నేను సిల్క్ చీరలు ఎక్కువ కట్టలేను, అందుకు కడతలేదు. ఇరవై సంవత్సరాలు అయిందండి, ఇరవై ఒక్క సంవత్సరం అయింది అదనమాట. ఈ బ్లౌజ్ ఏమో మీషోలో ఆర్డర్ పెట్టింది మా అమ్మాయి రాధా. చూడండి బాగుంది జాకెట్, ఎవరన్నా కొనుక్కుంటే కొనుక్కోవచ్చు. ఎంత? మూడు వందల యాభై అంతే కదా.
దలసరి కాదనమాట, అందుకు మాడిపోద్దేమో అని. ఇలా మొత్తం దోరగా వేగాలన్నమాట ఉల్లిపాయ. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసాను. ఇప్పుడు రెండు కలిపి మగ్గుతాయి అన్నమాట. ఉల్లిపాయ సగం మగ్గింది కదా. ఈ పీతలంటే గుడ్డి పీతలు ఉంటాయి, అవి ఇంకా బాగుంటాయి. ఇవి చిన్న పీతలే, ఇవి కూడా టేస్ట్ బాగుంటాయి అన్నమాట. చూసారా, ఇవి చిన్న పీతలు. గుడ్డి పీతలు అన్నా ఇంతంత ఉంటాయండి, బాగుంటుంది కూర అది. ఓకేనా? ఇప్పుడు కొద్దిగా మెంతులు వేస్తున్నాను. మెంతులు పులుసులో చాలా టేస్ట్గా ఉంటుంది అన్నమాట. ఇందులో మగ్గిపోతాయి ఇవి కూడా. ఆరోగ్యానికి కూడా మంచిది, టేస్ట్ కూడా బాగుంటుందండి. మెంతులు పులుసు పెట్టుకుంటాం కదా, చూడండి ఆయిల్ ఎంత వేసినా పీల్చేద్ది అనమాట ఉల్లిపాయ. మళ్ళీ మనం కూర వండుకున్న తర్వాత వచ్చేస్తుంది మళ్ళీ బయటికి. సరే అండి, ఉల్లిపాయ వేగింది. ఇప్పుడు పీతలు వేసేసుకుందాం. ఇప్పుడు పసుపు, కారం, నేను తయారు చేసిన కారం అన్నమాట, ఎర్రగా ఉంటుంది. అంటే కొన్న కారం కాదు. ఓ నాలుగు గరిటెలు వేసానండి. చూసారా, ఇది వేసుకుంటే నాలుగు ఎక్కువ పడుతుంది అన్నమాట కారం. ఇప్పుడు సాల్ట్ వేసుకుందాం. ఓకేనా? చేపలు అయితే ఇలా అసలు కలపకూడదు అనమాట. పీతలు పర్వాలేదు, చేపలు అయితే నాకు చూపించడం కుదరట్లేదు. ఇలా అనాలి, ఇలా అనాలి. చేపలకైతే గరిటె పెట్టకూడదు. ఇప్పుడే మంచి వాసన వచ్చేస్తుంది. చూసారా, కాసేపు మగ్గనిద్దాం.
పులుసు వేసినప్పుడు ఈ పీతల కూరలో వంకాయ వేసుకుంటే బాగుంటుంది అన్నమాట. వంకాయలు కోసి నేను ఉప్పు నీటిలో వేసి పెట్టాను అనమాట, నల్లపడకుండా. చూసారా, వంకాయ ఇవన్నీ కాసేపు ఉప్పు కారం పట్టే వరకు ఉంచుదాము. అప్పుడు చింతపండు పులుసు వేసేసుకోవచ్చు. చింతపండు పులుసు వేసుకుంటాం. ఇలా దగ్గరికి మరగాలన్నమాట. కొత్తిమీర వేస్తున్నాను, లాస్ట్లో వేసుకుందాం కొంచెం. ఓకేనండి. మసాలా పౌడర్ అన్నమాట. చిన్న మంట మీద అలా ఉడకలేదు.
చూసారా అండి, టేస్టీ టేస్టీగా చిన్న పీతల పులుసు చాలా బాగుంటుందండి. ఇలా వండితే మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే మీకు అందరికీ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి అందరికీ.